కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఆమె పేరు వసుంధర. పోస్టాఫీసులో పనిచేసి పదవీ విరమణ కూడా తీసుకున్నారు. తను ఉద్యోగిగా ఉన్నప్పుడు పోస్టాఫీసులో ఫారాలు ఎలా నింపాలో, ఏ కౌంటర్ వద్దకు వెళ్లాలో తెలియక ఇబ్బంది పడేవారిని చాలామందిని చూశారట. కొందరు చదువురాని వారు ఉత్తరాలు రాసి పెట్టమని అడిగేవారు. అలాంటి వారికి సహాయపడాలని అనిపించినా కూడా ఉద్యోగినిగా పనిచేసినన్నాళ్లు సహాయపడటం అనేది కుదిరేది కాదట. ఇప్పుడు ఇలా ప్రతిరోజు కొన్ని గంటల పాటు జనరల్ పోస్టాఫీస్కు వచ్చి ఇతరులకు సహాయపడుతూ ఆనందపడుతున్నాను అంటున్నారు వసుంధర గారు. ఇంకొన్ని సంగతులు చెప్పుకునే ముందుగా ఈ కార్యక్రమం చూద్దాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. ప్రతిరోజు మన సఖులంతా నచ్చే విధంగా అలాగే వారు మెచ్చే విధంగా ఉండే ఎన్నో అందమైన క్రాఫ్ట్స్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించే మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈరోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి ప్రసన్న వేణుగోపాల్ గారు. అయితే ఈరోజు వారు ఎటువంటి ఐటమ్ని చూపించబోతున్నారో మేడం అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, బాగున్నారా?
హలో షీలా, చాలా బాగున్నాను షీలా, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి, thank you.
అయ్యా,
మరి ఈరోజు మన సఖులకి ఏ ఐటమ్ చూపిద్దాం అనుకుంటున్నారు?
మనము ఫంక్షన్కి వెళ్ళినప్పుడు షీలా ఇట్లా లేటెస్ట్గా రిటర్న్ గిఫ్ట్స్ మనకి ఇస్తున్నారు షీలా. ఇలాంటి బాస్కెట్స్ ఇట్లా ట్రెండీగా ఉన్నాయి కదా, వీటిని మనం ఏం చేస్తాము, ఇంటికి రాగానే పక్కన పెట్టేస్తాం లేదా పక్కన పడేస్తాం.
ఓకే
వాటిని ఏం చేయాలని చెప్పేసి ఆలోచించి నేను దీంతో ఒక పప్పెట్స్ని దాంట్లో మధ్యలో కూర్చోబెట్టి ఒక వెరైటీగా తయారు చేయాలన్న థాట్ వచ్చింది షీలా.
ఓకే ఓకే అంటే పప్పెట్స్ని పెట్టి ఒక బాస్కెట్ లాంటిది మనం తయారు చేస్తున్నాం అన్నమాట ఈరోజు, క్యూట్ క్యూట్గా ఉండేది.
సో ఇంప్లిమెంట్ చేశాను, అది మీకు చూపించాలనుకుంటున్నాను. బాస్కెట్లో. అవును షీలా, yes Sheela.
Okay, మరి దీనికి కావాల్సిన మెటీరియల్ ఏంటి చెప్తారా?
Baskets, laces, scissors, glue, two way cello tape, bow, velvet sheet, just hold చేయడానికి బైండింగ్ వైర్ యూజ్ చేస్తాం.
ఓకే, మరి అయితే కావాల్సిన మెటీరియల్ అంతా ఇదన్నమాట.
అవును షీలా, స్టార్ట్ చేద్దాం షీలా.
మరి చూపిస్తారా ఇది ఎలా తయారు చేస్తారో?
మనము ఈ లోపల మనకి గ్రౌండ్ ప్లేస్ ఉంది కదా, దాన్ని కవర్ చేసుకోవడానికి మనము ఈ వెల్వెట్ షీట్ని వాడదాము.
ఎంత సైజ్ అయితే కావాలో అంత తీసుకొని కట్ చేసేయాలి.
కట్ చేసేసి మనకు ఆ గ్రౌండ్ ప్లేస్లో పేస్ట్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఓపెన్గా కనిపించకుండా షీలా. సో మనము గ్లూ వేసుకోవచ్చు లేదా డైరెక్ట్ కూడా యూస్ చేయొచ్చు. గ్లూ వేస్తే మనకు స్టిక్ అయిపోతుంది, ఇంకా మళ్ళీ మూమెంట్ ఉండకుండా ఉంటుంది.
ఓకే
పేపర్కైనా పెట్టుకోవచ్చు లేదా దీంట్లో కార్నర్స్కి వేసుకోవాలి మనం, ఎందుకంటే బాస్కెట్కి మళ్ళీ కింద హోల్స్ ఉన్నాయి కదా షీలా.
ఓకే, అన్ని హోల్స్ ఉన్నాయి కదా.
సో మనం పేపర్కి వేసుకుందాము. పైన మనకి హోల్డ్ హోల్డింగ్ కోసం మనము ఈ బైండింగ్ వైర్ని యూస్ చేస్తాం. చూసుకుందాం మనం అప్రాక్సిమేట్ మనకి ఇంత కావాలి కదా హోల్డింగ్, ఈ లెంత్ తీసుకున్నాను షీలా నేను హ్యాండిల్ లాగా.
ఓకే, హ్యాండిల్ లాగా
హ్యాండిల్లో మనము పప్పెట్ కానీ ఏదైనా టెడ్డీ బేర్ కానీ ఏదైనా పెట్టుకోవటానికి మనము ఇది యూజ్ చేస్తున్నాం.
ఎంత సైజ్ అయితే పెడుతున్నా? ఆహా,
ఇది కవర్ చేయడానికి మళ్ళీ మనము దీన్నే వాడతాం షీలా. ఇదే షీట్ని వాడచ్చు, లేదా మనకి గిఫ్ట్ ప్యాకింగ్ కవర్స్ వస్తాయి, అవి కూడా మనము దీని చుట్టూ చుట్టేసుకోవచ్చు.
ఓకే.
ఇది మనకి డైరెక్ట్ కనపడకుండా టోటల్గా మనము కవర్ చేయడానికి ట్రై చేయాలి. ఇలా జస్ట్ ఇలా స్టార్టింగ్లో నుండి చుట్టేసేసి జస్ట్ ఇలా ఫోల్డ్ చేస్తూ వెళ్ళిపోవాలి అంతే
ఓకే, ఈ విధంగా మొత్తం మనం జిఐ వైర్ ఎక్కడ కనిపించకుండా పేపర్తో కవర్ చేసేసాం.
మొత్తం. అవును షీలా, ఇప్పుడు మొత్తం కవర్ చేసేసాం కదా. దీన్ని మనము హ్యాండిల్ టైప్లో మనము దీనికి అటాచ్ చేసుకోవాలి.
ఓకే.
అటాచ్మెంట్ కూడా ఎలా చేయాలంటే అవుట్ సైడ్ నుండి చేసి లోపలికి తీసుకోవాలి.
ఆహా.
ఇట్లా తీసి మనం బయట సైడ్ పెడితే మనకి లుక్ బాగుండదు షీలా. ఈ కార్నర్స్ ఉంటాయి కదా, అవి మనకు బయట కనపడకుండా కవర్ చేసేసాలి.
ఓకే. ఆహా.
ప్రెస్ చేసేసుకోవాలి. సేమ్ లెవెల్ చూసుకోవాలి షీలా.
ఓకే, ఇప్పుడు మనకు చక్కగా హ్యాండిల్ తయారైపోయింది.
హ్యాండిల్ టైపు మనము తయారు చేసుకున్నాం. దీనికి ఇంకాస్త డెకరేట్ చేద్దాము.
అలాగే
లేసెస్ ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర, డిఫరెంట్ డిఫరెంట్ లేసెస్ ఉన్నాయి. లేసెస్ అయినా యూస్ చేయొచ్చు, లేదా మనము ఇటువంటి పఫ్ టైప్ మనకు బోదర్.
బో దొరుకుతుంది కదా మార్కెట్లో.